ఈ జీవితంలో మీరు ముందుకు వెళ్తున్న కొద్దీ మీరు చాలామందిని కలుస్తూనే ఉంటారు. అందులో కొంతమంది మీకు ఉత్సాహాన్ని పెంచుతారు, కొంతమంది మీకు శక్తిని ఇస్తారు, ఇంకొంతమంది విసుక్కుంటారు, ఇంకొంతమంది మీ మీద రాళ్లను కూడా విసురుతారు. ఇలా ఇందులో మామూలుగా ఎక్కువ మంది ఏం చేస్తూ ఉంటారు? ఈ ఇతరుల పనుల ద్వారా పరధ్యానంలోకి వెళ్ళిపోతారు. వారి మీద కోప్పడతారు, వారితో గొడవ పడతారు, వారిని తిడతారు. పగ అనే భావనని తీసుకొని వారు విసిరిన రాళ్లని తిరిగి వాళ్ల మీదే విసిరే ప్రయత్నం చేస్తారు. కానీ దీనివల్ల ఏం జరుగుతుంది? ఇది మీ లక్ష్యం, ఇక ఇది మీ దారి. ఇప్పుడు ఈ మాటలన్నింటి కారణంగా మీరు ఇక్కడే ఆగిపోయి వారిని ఎదుర్కొంటూ ఉంటారు. ఇందులో విజయం అయితే దక్కుతుంది, కానీ మీకు కాదు. వాళ్ళకి ఎవరైతే వాళ్ళ మనసుల్లో మీ మీద ఆపాలని ఆలోచన పెట్టుకుని రాళ్లు విసరటం ప్రారంభించారు. కానీ దానికి బదులుగా ఆ రాళ్లని ఒక్కొక్కటిగా చేర్చి మీరు మీ కొరకు ఒక ఇంటిని నిర్మించుకోండి. అప్పుడు మీ మీద రాళ్లు విసరాలని చూసేవారి సంఖ్య మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. ఆ తరువాత మీరు మీ జీవితంలో ఎంతో ఎత్తెదుగుతారు, మీ లక్ష్యాన్ని కూడా సాధిస్తారు. కాబట్టి ఆలోచనలతో పోరాడి మీరు మీ సమయాన్ని వ్యర్థపరచుకోవాలనుకుంటారా, లేక మీ లక్ష్యం వైపే మీ ధ్యాసని కేంద్రీకరించాలనుకుంటారా? <laughs> నిర్ణయం మీదే. రాధాకృష్ణ.